అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి, ఇదైతే ఈ వీడియో వచ్చేసి టూ మంత్స్ బ్యాక్ అండి. మేము విజయవాడ వెళ్ళాం కదా, అప్పుడు వీడియో అండి. అప్పటి నుంచి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే విజయవాడలో eat street ఉంది కదండి, అక్కడి వీడియో అండి. ఇంకా చాలామందికి విజయవాడలో అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమము. ఇప్పుడైతే కొద్దిమంది ఇక్కడ నుంచి నంద్యాల నుంచి కానీ అంటే చుట్టుపక్కల ఎవరైనా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందని అయితే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఏంటి యూజ్ అనుకుంటున్నారా? ఇక్కడైతే రకరకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట తినడానికి. నైట్ సెవెన్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది, నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు అలా ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే టూ వరకు ఉంటుందంట మిడ్ నైట్, కానీ ఇప్పుడైతే ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ మహా అంటే ట్వెల్వ్ థర్టీ వరకు అంట అండి లాస్ట్. ఇంకా మేమైతే చూడండి ఈట్ స్ట్రీట్కి అయితే వచ్చాము. మేము ఇప్పుడు వచ్చేసరికి అయితే టైం ఎయిట్ అయిందండి. ఇంకా నైన్కు నైన్ థర్టీ టెన్కు అలా అయితే అస్సలు ఫుల్ క్రౌడ్గా ఉంటుందండి. చాలామంది ఉంటారు, అస్సలు జనాలు అయితే విపరీతంగా ఉంటారు. చాలా రకరకాల ఐటమ్స్ ఉంటాయన్నమాట. చూడండి, ఇదైతే ఇది ఏదో అసలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి, పొగలు పొగలు వచ్చే కూలింగ్ అనమాట. దీన్ని ఏదేదో వేసి కలుపుతూ ఉన్నాడు చూడండి. ఇలా షేక్ చేసేసి తర్వాత తర్వాత ఏదేదో క్యూబ్స్ అవి ఇవి వేసేసి ఇలా పొగలు పొగలు వస్తూ ఉంటాయి చూడండి. మనం ఈ కూలింగ్ అయిపోయేంత వరకు కూడా పొగలు వస్తూనే ఉంటాయి. ఇంకా నేను కూడా తాగుదాం అనుకున్నా, కానీ ఇంకా భోంచేయాలనేసి తాగలేదు. మళ్ళీ అది తాగితే భోంచేయలేము కదా. చూడండి, ఇలా వేసేసి ఇలా పొగలు వచ్చేటట్టు చేసి ఇస్తున్నాడు. చాలా బాగుంటుందంట. మరి నేనైతే తాగలేదు, కానీ ఆ అమ్మాయి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఆ పొగలు పొగలు వచ్చేదాన్ని. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది చూడడము. ఇంకా ఇక్కడ ఫుడ్ వచ్చేసి రకరకాల ఫుడ్ ఉంటుందండి. నాన్స్ ఉంటాయి, రోటీస్ ఉంటాయి, తర్వాత ఐస్ క్రీమ్స్ ఉంటాయి, తర్వాత బిర్యానీస్ ఉంటాయి, తర్వాత ఇంకా రకరకాల బాదం పాలంట, ఫలుడా అంట. ఇంకా మనకి నాకైతే అసలు దానిలో కొన్ని వెరైటీస్ అసలు తెలియదు, ఇంతవరకు చూడలేదండి. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే ఎప్పుడైనా చూసారా? ఇదైతే ఐస్ క్రీమ్ అంట. ఇది చూడండి, ఇలా ఎలా తయారు చేస్తారంటే చూపిస్తా చూడండి. దీన్ని తిప్పుతూ ఉంటారు కదా, ఇలా చాక్తోటో ఏదో స్పూన్ పెట్టి కట్ చేస్తే ఇలా గ్లాస్ లేకైతే తీస్తున్నారనమాట. నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది, ఎప్పుడు చూడలేదు అసలు నేనైతే. చాలా బాగుందండి. ఇదైతే మేము ఐస్ క్రీమ్ అయితే మా బాబు తీసుకున్నాడు, సూపర్గా ఉండింది. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇదంతా ఇంకా ఈ స్ట్రీట్ అంతా మొత్తం ఫుడ్డేనండి. ఇదైతే షవర్మా కట్ చేస్తున్నారు. ఇక్కడైతే షవర్మా లేకుంటే చికెన్ పీసులు, లెగ్ పీసులు, ఇంకా మనకు తినాలే కానీ ఎన్ని రకాలు కావాలిస్తే అన్ని రకాలు ఉంటాయి. మనం బయట ఇప్పుడు ఎక్కడికైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని రకాలే ఉంటాయి కదా, అక్కడక్కడ వెతకాల్సింది వస్తుంది మనకి ఏదైనా కావాలంటే. కానీ ఇక్కడికి ఈ స్ట్రీట్కి వచ్చేసినామంటే ఇంకా మనకి ఏ ఫుడ్ కావాలిస్తే టిఫిన్స్ కా నుంచి ఉంటాయన్నమాట. అన్నీ ఉంటాయి. నాన్స్ ఉంటాయి, తర్వాత బజ్జీలు, తర్వాత దోశ, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఇంకా ఇక్కడైతే బాగా అంటే బిర్యానీ ఉంటుంది. బిర్యానీ అయితే ఎక్కువ రకరకాల బిర్యానీ ఉంటుందన్నమాట. ఫిషెస్ ఉంటాయి, తర్వాత ఫ్రైడ్ చికెన్ అంట, గ్రిల్ చికెన్ అంట, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఈ ఫుడ్ ఈ స్ట్రీట్ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే మనము బయటి హోటల్ బయట హోటల్కి వెళ్ళినప్పుడు కూడా రకరకాలు అయితే ఉండవు కదా, ఇక్కడైతే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఈ అబ్బాయి అయితే మా దాంట్లో తినండి సార్ బిర్యానీ, అన్లిమిటెడ్ బిర్యానీ టూ హండ్రెడ్కి ఒక్కొక్క మనిషికి టూ హండ్రెడ్ అంట అండి. ఇంకా అన్ అన్లిమిటెడ్ అంట, మనకి ఎంత బిర్యానీ కావాలిస్తే అంత ఇస్తారు. అంటే సర్లే ఒకసారి అంత చూసేసి మళ్ళీ వస్తాం మీ దగ్గరికి అనేసి చెప్తున్నాము. చూడండి బిర్యానీలు అయితే రాయలసీమ నాటుకోడి బిర్యానీ అంట, తర్వాత ఉలవచారు బిర్యానీ అని, ఏంటేంటో అండి పేర్లు అయితే ఇంకా అసలు అంత పేర్లు ఉన్నాయన్నమాట, రకరకాల పేర్లు. కానీ అన్ని చోట్ల అయితే టేస్ట్ బాగున్నాయి, ఎక్కడ చూసినా జనాలే ఉన్నారనమాట. ఇంకా టెన్కు నైన్ థర్టీకి వస్తే అస్సలు ఇంకా ఫుల్లుగా ఉంటారండి జనాలు. చాలామంది అయితే ఇక్కడ తినిపోతున్నారనమాట. ఇంకా ఎవరైనా ఇప్పుడు ఆఫీసుల నుంచి వచ్చేటప్పుడు, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా మళ్ళీ పోయి వంట చేసుకోకుండా ఇక్కడనే వచ్చి తీసుకొని కూడా వెళ్తున్నారు. విజయవాడలో అయితే అందరికీ తెలిసే ఉంటుందండి మ్యాక్సిమము. ఇంకా విజయవాడలో వాళ్ళు అదృష్టవంతులు అనుకోవాలి, ఎందుకంటే ఇంకా ఇక్కడికి వచ్చేసినామంటే అన్నీ తినేసేయచ్చు అనమాట. నేను కూడా మా నంద్యాలలో ఇలాంటిది ఉంటే ఎంత బాగుంటుంది, ఎప్పుడు రోజు వంట చేసి చేసి బోర్ కొట్టినప్పుడల్లా ఇలా అప్పుడప్పుడు వీక్లీలో వన్ టైం కానీ టెన్ డేస్కు ఒకసారి కానీ వచ్చి తినేసిపోవచ్చు అని అనుకున్నాను. చూడండి ఇక్కడైతే భీమవరం కుండ బిర్యానీ అంట, మారేడుపల్లి నేతి బిర్యానీ అంట, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయండి. జున్ను జున్ను దొరుకుతుంది, ఐస్ క్రీమ్స్ అయితే ఇంకా వెరైటీస్ మస్తుగా అండి. ఇంకా ఇక్కడ చూడండి ఇవన్నీ వేయించడానికి రకరకాల ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఇంకా ఏవో అండి, అవన్నీ నాకు ఇంకా పేర్లు కూడా తెలియదు. అవన్నీ ఇలా రెడీ చేసి పెట్టినారు, మనం కావాలంటే వేయించిస్తారు. నేను ఇలా పగులు కూడా ఇలాగనే ఉంటుందా అని వచ్చేసినామన్నమాట. అంటే చూ చూద్దాము ఎలా ఉంటుందో అని వచ్చేసినాము. పగులు వచ్చి చూస్తే నైట్ తినేసి వెళ్ళాం కదా, మళ్ళీ పగులు వచ్చి లెవెన్కు ట్వెల్వ్కి అలా వచ్చి చూసినామన్నమాట. అస్సలు ఆ ప్లేస్లో ఎవ్వరు లేరు, ఆ షాపులు అన్నీ అలానే పెట్టేస్తారు. ఇంటి దగ్గర నుంచి మొత్తం తయారైతే చేసుకొని వచ్చి ఇంకా ఇక్కడైతే ఏడు గంటల నుంచి స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా అప్పటికప్పుడైతే ఇవి దోశలు చపాతీలు అయితే వేస్తారు, కానీ ఇంకా బిర్యానీ అవన్నీ మాత్రం ఇంటి దగ్గర నుంచి చేసుకొని వస్తారనమాట. చూడండి ఇవైతే ఇవి స్టార్టర్స్, తర్వాత లాలీపాప్స్ ఇవన్నీ నా తగిలించి ఇచ్చినారు కదా, తగిలించి పెట్టినారు కదా, ఇవి మనకు కావాలిస్తే మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రై చేసి ఇస్తారనమాట. కానీ బిర్యానీలు అవి అయితే మాత్రం ఇంటి దగ్గర నుంచే చేసుకొని ఇక్కడికి తెచ్చి పెడతారు. ఇవి చూడండి కడ్డీ చికెన్ అంట అలాంటివి. ఇవైతే పుల్లలకు పెట్టేసి ఇలా పెట్టేసినారు. మనం ఏది కావాలిస్తే అది ఇలా కాల్చి మనకు వేడివేడిగా ఇస్తారనమాట. ఒక్కొక్క స్టిక్ వచ్చేసి ఫార్టీ రూపీసు.
ఇంకా తర్వాత మేమైతే ఇంకా ఇవన్నీ ఏం లే, ఇంకా బిర్యానీ తిందాము. మా పిల్లలకైతే కొద్దిగా బిర్యానీ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట, నాకు కూడా అంతే. ఇంకా బిర్యానీ తిందామనేసి అనుకుంటున్నాము. ఇప్పుడే మా బాబు ఐస్ క్రీమ్ తిన్నాడు కదా, కొద్దిసేపు ఆగు మమ్మీ అంటే ఇంకా ఎలాగో వచ్చేసినాం కదా వీడియో షూట్ చేస్తాము. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడికైనా విజయవాడకు వెళ్ళినారంటే ఇలాంటి ప్లేసెస్కి అయితే వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది అనేసి వీడియో అయితే మీకు అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. విజయవాడ వాళ్ళకి కాకుండా ఇంకా మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అనేసి. తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా రకరకాల ఇవి ఏమంటాయి ఫలుడాలు అయితే రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా మనకు ఏది కావాలన్నా అసలు అర్థం కాదనమాట అక్కడికి వెళ్ళినామంటే. ఇంకా ఏది కావాలి ఏది తినాలనేది కూడా అర్థం కాదు. నాకైతే ఈ పొగలొచ్చే ఐస్ క్రీమ్స్ కానీ ఈ పొగలొచ్చే కూల్ డ్రింక్స్ కానీ నాకైతే బాగా నచ్చింది. నేనైతే టేస్ట్ చేద్దాం అనుకున్నా కానీ భోంచాలని చేయలేదని చెప్పాను కదా. ఈసారి ఎప్పుడైనా వెళ్తే మాత్రం తప్పకుండా ఇదైతే టేస్ట్ చేస్తానన్నమాట. నాకైతే బాగా నచ్చింది. చూస్తేనే ఆ పొగలు ఎంతసేపటి వరకు కూడా పొగలు అయితే తగ్గిపోవడం లేదనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే బిర్యానీ
చాలా బాగుందండి. పీసెస్ కూడా ఆరు రక ఆరు రకాల పీసెస్ వేస్తారనమాట. చాలా బాగుండింది. ఇంకా మేము తినేసినాము, మా పిల్లలు అందరం కలిసి బిర్యానీ అయితే తినేసినాము. ఇంకా బిర్యానీ తినేసి ఇప్పుడైతే నైన్ థర్టీ అయిందనమాట. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. చాలా బాగుండిందండి బిర్యానీ అయితే, నాకైతే సూపర్గా నచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా విజయవాడ వెళ్ళినప్పుడు ఈ స్ట్రీట్ ఈట్ స్ట్రీట్ని అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.